తెలంగాణ రాజకీయాల విషయానికి వస్తే కొద్దిగా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళే సీనియర్ నాయకులను చూస్తున్నాం, గేట్లు ఎప్పుడైతే రేవంత్ గారు ఓపెన్ చేసినారో. సో ఇక్కడ అనర్హత వేటు అనేది ఒక క్వశ్చన్ సార్. అనర్హత వేటు ఉన్నా కూడా ఇట్లా పార్టీలు మారవచ్చా? అసలు అనర్హత వేటు అంటే ఏంటి?
అంటే ఏంటంటే పార్టీలు మారినప్పుడు వాళ్ళకి ఓటేసిన వాళ్ళకి ఉండకూడదు, ఆ పార్టీ నుంచి వాళ్ళని డిబార్ చేసేస్తే ఎమ్మెల్యే సీటు కూడా పోవాలి ధర్మంగా అయితే. అయితే ఏంటంటే దానికి రకరకాల సిస్టమ్స్ ఉన్నాయి. ఏదో వన్ టూ థర్డ్స్ పైన వెళ్ళిపోతే పార్టీ పార్టీ అంత షిఫ్ట్ అయిపోతే జారొచ్చు అనేది ఏదో ఉంది. ఏ ఫర్ ఎగ్జాంపుల్ అది టీడీపీ వాళ్ళు మొత్తం అంతా చేరారు ఇక్కడ, ఎక్సెప్ట్ ఒకళ్ళిద్దరు తప్ప. టీఆర్ఎస్ వచ్చినప్పుడు తెలుగుదేశం అంతా ఆల్మోస్ట్ ఇదే చేరిపోయింది. అయితే పార్టీ చేరాలా లేకపోతే ఓన్లీ అసెంబ్లీ లెజిస్లేటివ్ పార్టీ చేరితే చాలా అనేది మళ్ళీ వేరే డిస్కషన్ ఉండే. సో ఇవన్నీ లీగల్ ఇంప్లికేషన్స్, క్లారిఫికేషన్స్ అయితే లేవు. ప్రతిదానికి మనం డబుల్ మీనింగ్ డైలాగుల్లాగా రెండు రకాలు తీసుకోవచ్చు, ఇట్లా తీసుకోవచ్చు, అట్లా తీసుకోవచ్చు. సో ఏది ఏంటి అనేది లేదు. ఇకపోతే అనర్హత వేటు. ఇప్పుడు అనర్హత వేటు అనేది స్పీకర్ దగ్గరికి వెళ్తుంది. స్పీకరు రూలింగ్ పార్టీ ఆయన ఉంటారు. ఆయన ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు, మన పార్టీలోకి వచ్చిన వాళ్ళ మీద అనర్హత వేటు వేయకూడదు, ఇక్కడి నుంచి బయటికి వెళ్తే అనర్హత వేయచ్చు. సో ఇవన్నీ ఇప్పటి వరకు జరిగిన ఎలక్షన్లో ఎప్పుడైనా కానీ ఈ అనర్హత వేటు అనేది ఇలా మొన్న ఇప్పుడు నేను అనుకోవటం మహారాష్ట్ర ఎలక్షన్లోనో లేకపోతే ఎక్కడో చోట మాత్రం వేశారు, బట్ అది వర్కౌట్ అవ్వలేదు. అంటే ఆ పార్టీ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ పార్టీకి ఆ పార్టీకి చేసుకుని ఏదో చేశారు. బట్ ఇవన్నీ చట్టబద్ధంగా కానీ న్యాయబద్ధంగా కానీ ఈ దేశంలో జరగట్లేదు, జరగవు కూడా. ఐదేళ్ళు గుంజుతారు దాన్ని. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ చంద్రబాబు నాయుడు గారి టైంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇరవై మూడు మంది వెళ్ళారు, నలుగురు మంత్రులు ఉన్నారు. వాళ్ళు కోalition గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీతో ఉన్నట్టే ఇరవై మూడు మంది వీళ్ళు ఉంటే కోalition గవర్నమెంటే కదా. సో వాళ్ళకి అనర్హత వేటేయమని వీళ్ళు వీళ్ళు ఇచ్చారు, వీళ్ళు తీసాం పార్టీ నుంచి అనర్హత ఎవరు వేయలేదు. సో ఇట్లాగే నడుస్తూ ఉంటుంది. కాంగ్రెస్ నుంచి ఇక్కడికి వెళ్ళిపోయారు బీఆర్ఎస్లోకి, అప్పుడు వాళ్ళకి ఏం జరగలేదు. సో ఇవన్నీ రొటీన్ పద్ధతులు, స్టేట్మెంట్ల మీద ఉంటే మనలాంటి వాళ్ళని డిస్కస్ చేసుకోవడానికి పనికి వస్తుంది, టైం పాస్ అవుతుంది అంతే.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది.
లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.